పెద్దపల్లి జిల్లాలో ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రాజెక్టులో నిల్వ ఉన్న నీటి మట్టంతో పాటు ప్రాజెక్టు స్థితిగతులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. వేసవి కాలంలో రైతులకు సాగు, త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కాకా ఆశయాలకు అనుగుణంగా నిర్మించిన ఎల్లంపల్లి ప్రాజెక్టుతో ఆయన కల సాకారమైనందుకు సంతోషంగా ఉందన్నారు MP Vamsikrishna.
Yellampalli project visit చేయడం జరుగుతుంది. చాలా వరకు పంటలకు ఇబ్బంది కలుగుతున్నది, పంటలు ఎండిపోతున్నాయని చెప్పి నాకు ఫోన్లు వచ్చినాయి. చాలామంది రైతులు ఇబ్బందులు ఉన్నారని చెప్పి ఫోన్లు వచ్చినాయి. ఇక్కడికి వచ్చి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వచ్చే వేసవి కాలంలో పంటల కోసము వాటర్ సప్లై ఎట్లా ఉంటుంది, అరేంజ్మెంట్స్ ఎట్లా చేస్తారో, దాదాపు ఒక 10 TMC వరకు రిక్వైర్మెంట్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రిపేర్డ్ ఉన్నాము, మేము అన్నీ చూసుకుంటాం సార్ అని చెప్పి వాళ్ళు ఇప్పుడే కన్ఫర్మేషన్ చేసినారు. అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ ఎట్లయితే గూడెం ప్రాంతాలలో, వెల్గటూరు, పెద్దపల్లి ప్రాంతాల్లో ఏదైతే నీటి సమస్య వచ్చిందో, ఈ సంవత్సరం అట్లా కాకుండా మంచి అరేంజ్మెంట్స్ చేసుకొని ఏర్పాట్లు చేసి సాగునీటి మరి తాగునీటి కూడా సమస్యలు రాకుండా చూసుకోవాలని చెప్పి అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎల్లంపల్లి ప్రాజెక్టు గురించి ఎప్పుడు మాట్లాడితే కూడా కాకా వెంకటస్వామి గారు గురించి యాద్ చేసుకోవాలి. ఎందుకంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కోసం వారు ఎంతో కృషి చేసి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కూడా పోరాడి మరీ ఇక్కడ ప్రాజెక్ట్ రావాలి, ప్రాజెక్ట్ స్థాపించాలని చెప్పి వారు ఎంతో కృషి చేసినారు. ఏదైతే వారు కరగన్నారో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వస్తే ఇక్కడ రైతులకు మంచి జరుగుతుంది, తాగునీటి సాగునీటి సమస్యలు ఉండవని చెప్పి ఏదైతే వారు కనున్నారో అది నిజంగా రైతులకు ఒక సహకారంగా ఉండాలని చెప్పి.